University అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్, జాతీయ అంతర్జాతీయ ర్యాంకులు, అద్భుతమైన పరిశోధనలు, ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు ఏపీలోని యూనివర్సిటీలన్నీ పొలిటికల్ సెంటర్లుగా మారిపోయాయి. కులపతులు కూడా కులాల వారీగా అపాయింట్ అవుతున్నారు. సిఫార్సు లేఖలు, రాజకీయ జోక్యాలతో యూనివర్సిటీలన్నీ మసకబారిపోతున్నాయి. తాజాగా ఏపీలో వీసీల పంచాయతీ నడుస్తోంది.
ఏపీలో అధికార మార్పిడి జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం స్థానంలో కొత్తగా టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైంది. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి రాగానే ప్రక్షాళన దిశగా చర్యలు తీసుకోవడం మొదలైంది. పాలనా పరంగానే కాకుండా విద్యారంగంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని 19 యూనివర్సిటీల వీసీలను రాజీనామా చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన వీసీల నియామకాల్లో అవకతవకలు జరిగాయని, అర్హత లేని వాళ్లకు వీసీలుగా అవకాశం కల్పించారని, ఫలితంగా సరస్వతి నిలయాలుగా బాసిల్లాల్సిన యూనివర్సిటీ క్యాంపస్లు కాస్త రాజకీయ కేంద్రాలుగా మారాయని టీడీపీ మొదట్నుంచి ఆరోపిస్తూ వస్తోంది. అధికారంలోకొచ్చాక వీసీలపై సర్కార్ దృష్టి సారించింది. ఇటీవలే పలువురు వీసీలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి నియమించిన వారిని ఎలా సాగనంపాలి అన్న దానిపైనే కసరత్తు చేస్తోంది. గవర్నర్ ఆమోదముద్రతో అపాయింట్ అయిన వీసీలను ప్రభుత్వం సాధారణ బదిలీలు చేయలేదు. రాజ్యాంగబద్ధమైన పదవి కావడంతో వాళ్లని తొలగించడం అంత సులువైన విషయం కాదు. గతంలో కేరళలో కూడా ప్రభుత్వం మారిన సందర్భంలో ఒక్కసారిగా అంతమందిని మార్చడం అప్పట్లో వివాదాస్పదమైంది. ఆ తరువాత వీసీలంతా కోర్టుకు వెళ్లడంతో వాళ్ల పదవీకాలం పూర్తయ్యేంత వరకు పదవిలోనే ఉంచాలని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అలాంటి ప్రయత్నాలే ఏపీలో కూడా కొంతమంది వీసీలు చేస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పటికే ఎస్వి, ఎస్కేడి, జేఎన్టీయూ యూనివర్సిటీల వీసీలు రాజీనామా చేశారు. తాజాగా ఆంధ్ర యూనివర్సిటీ వీసీ కూడా తన పదవికి రాజీనామా చేశారు. అత్యంత వివాదాస్పదంగా మారిన ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ఎట్టకేలకు రాజీనామా చేయడంతో యూనివర్సిటీలో సంబరాలు అంబరాన్ని తాకాయి.
భలే మంచి రోజు, పసందైన రోజు, ప్రసాద్ రెడ్డి పోయే నేటి రోజు, ఆంధ్ర యూనివర్సిటీకి మంచి రోజులు వచ్చే నేటి రోజు. ఈ ఆంధ్ర యూనివర్సిటీని, చదువుల తల్లిని 5 సంవత్సరాలు తన ఘోరమైనటువంటి పరిపాలనతో, కఠోరమైనటువంటి నియంకుశ నియంతృత్వంతో ఈ ఆంధ్ర యూనివర్సిటీని భ్రష్టు పట్టించాడు ప్రసాద్ రెడ్డి.
ఈ ఆంధ్ర యూనివర్సిటీని సమూలంగా దోచుకున్నాడు.
ఆంధ్ర యూనివర్సిటీలో గత 5 సంవత్సరాలుగా ప్రసాద్ రెడ్డి సృష్టించినటువంటి విధ్వంసానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలతోటి రాజీనామా చేయడంతో, వీసీ రిజిస్ట్రార్ రాజీనామా చేయడంతో యూనివర్సిటీలో ఒక పండగ వాతావరణం నెలకొంది. అందరూ దీపావళిలాగా అనేకమైనటువంటి అన్ని వర్గాల వారు ఇక్కడ పండగ చేసుకున్న వాతావరణం కనబడుతుంది. కేకులు కట్ చేస్తున్నారు, స్వీట్లు పంచుతున్నారు. ఈ వాతావరణం అంతా చూసి ఒక దీపావళి పండుగ ఉన్న ఆనందం అనేది అన్ని వర్గాల్లోనూ కనపడుతుంది.
ప్రభుత్వం నుంచొచ్చిన ఆదేశాల మేరకు ఆయన రాజీనామా చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అపాయింట్ అయిన వీసీ ప్రసాద్ రెడ్డి అప్పటి అధికార పార్టీ నేతలకు అనుకూలంగా పనిచేశారు అన్న విమర్శల్ని ఎదుర్కొన్నారు. అయితే ప్రసాద్ రెడ్డి హయాంలో యూనివర్సిటీ అత్యున్నత స్థాయికి వెళ్లిందని, ఆయన కృషి వల్లే యూనివర్సిటీకి ఎప్పుడూ దక్కని నాక్ A++ award దక్కిందని ఆయన వర్గీయులు వాదనలు వినిపించారు. అయితే ఆంధ్ర యూనివర్సిటీ వీసీ కార్యాలయం కాస్త రాజకీయ పార్టీ ఆఫీస్గా మారిపోయిందని టీడీపీ విమర్శలు గుప్పిస్తోంది. దీనికి తోడు యూనివర్సిటీల్లో పదోన్నతుల్లో సామాజిక న్యాయం పాటించలేదన్న ఆరోపణలు సైతం ప్రసాద్ రెడ్డిపై వచ్చాయి. 1987 నుంచి అంటే దాదాపు 37 ఏళ్లుగా ఆంధ్ర యూనివర్సిటీలో రిజిస్టర్గా, రెక్టార్గా, ప్రిన్సిపల్గా, హెచ్ఓడీగా అన్ని పరిపాలనా స్థాయిల్లో పనిచేసిన అనుభవం ప్రసాద్ రెడ్డిది. వైసీపీ అధికారంలోకొచ్చాక ఆయన్ని వీసీగా నియమించింది. అంతకుముందు వైఎస్ జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో యూనివర్సిటీల్లో విద్యార్థులతో చేసిన కార్యక్రమాల్లో అత్యుత్సాహాన్ని చూపించారని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రసాద్ రెడ్డిని సస్పెండ్ చేసింది. అనూహ్యంగా వైసీపీ అధికారంలోకి రావడంతో ప్రసాద్ రెడ్డిని ఏకంగా వీసీగా నియమించింది. వివిధ కంపెనీల సిఎస్ఆర్ నిధుల్ని సమీకరించి యూనివర్సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశారన్న పేరు ప్రసాద్ రెడ్డికి ఉంది. కంపెనీల అవసరాలకు అనుగుణంగా సిలబస్ని అనుసంధానిస్తూ ప్రాక్టికల్ విద్యకి ఎక్కువ ప్రాధాన్యతిచ్చారన్న అభిప్రాయమూ ఉంది. అదేవిధంగా ఔత్సాహిక విద్యార్థుల స్టార్టప్లకు ప్రమోషన్ కల్పించేలా ప్రసాద్ రెడ్డి చర్యలు తీసుకున్నారన్న గుర్తింపు ఉంది. అయితే వీసీ ప్రసాద్ రెడ్డి యూనివర్సిటీని ఫక్తు రాజకీయ కేంద్రంగా మార్చేశారని, ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంచి గుర్తింపును మసకబారేలా చేశారని టీడీపీ ఆరోపించింది. విద్యా ప్రమాణాలు పడిపోయాయని, నాణ్యమైన విద్య కరువైందని, ప్రసాద్ రెడ్డి వీసీలా కాకుండా వైసీపీ నాయకుడిలా ప్రవర్తిస్తూ యూనివర్సిటీని భ్రష్టు పట్టించేశాడని టీఎన్ఎస్ఎఫ్తో పాటు టీడీపీ ప్రజాప్రతినిధులు పలు సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. కంప్యూటర్ సైన్స్ విభాగంలోని తన ఆఫీస్ని వైసీపీ వ్యూహాలు, కార్యక్రమాలకు వేదికగా తయారు చేశారని విమర్శలు వినిపించాయి. వైసీపీకి తొత్తుగా వ్యవహరించినందుకే ఆయనకు వీసీ పదవిని కట్టబెట్టారని కూడా ఆరోపించారు. యూనివర్సిటీలో బహిరంగంగా జగన్, విజయసాయిరెడ్డి పుట్టినరోజు వేడుకలు, పార్టీ కార్యకలాపాలు నిర్వహించాడన్న అపవాదు మూటగట్టుకున్నారు.
ఎవరైనా ఫిర్యాదు చేస్తే పోలీస్ కేసు పెట్టించి మరీ వేధించారని బాధితులు వాపోయారు. మొత్తానికి ప్రసాద్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయడంతో ప్రస్తుతానికి ఆ గొడవ సద్దుమణిగింది. రాజకీయాలకు సంబంధం లేకుండా అటానమస్ బాడీగా ఉండాల్సిన యూనివర్సిటీలు రాజకీయ కేంద్రాలుగా మారిపోవడం బాధాకరం. దేశ విదేశాల్లో యూనివర్సిటీలన్నీ టాప్ టెక్నాలజీతో ముందుకు దూసుకుపోతుంటే మన యూనివర్సిటీలు మాత్రం రాజకీయ నాయకుల చేతుల్లో చిక్కి చతికిలపడిపోయాయి. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి యూనివర్సిటీల రచ్చ మొదలవుతోంది. తమకు అనుకూలమైన వారిని వీసీలుగా తెచ్చుకోవడం షరామామూలైంది. అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు వారు ఆ పదవిలో కొనసాగడం, ఆ తర్వాత ప్రభుత్వం మారితే గొడవరేగడం సర్వసాధారణమైపోయింది. వీసీ పోస్టులు పొలిటికల్ అపాయింట్మెంట్స్గా మారిపోయాయి. రాజకీయాలకు తావు లేకుండా ఉండాల్సిన విశ్వవిద్యాలయాలు గత 20 ఏళ్లుగా రాజకీయాలకు కేంద్రంగా తయారయ్యాయి. ప్రతి యూనివర్సిటీలో వీసీలపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీలో కొన్ని యూనివర్సిటీల వీసీలు రాజీనామా చేయగా మరికొందరు రాజీనామాలకు సిద్ధంగా ఉన్నారు. అనుభవం లేని ప్రొఫెసర్లను నియమిస్తూ వారు విధులకు వచ్చినా రాకపోయినా జీతాలు చెల్లిస్తూ నిధుల్ని దుర్వినియోగం చేయడం పరిపాటిగా మారింది. ఏపీ వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల్లో దాదాపు 2000కు పైగా ఖాళీ పోస్టులున్నాయి. కానీ అవుట్సోర్సింగ్, గెస్ట్ ఫ్యాకల్టీలతోనే నెట్టుకొచ్చేస్తున్నారు. యూజీసీ గ్రాంట్స్ కానీ కేంద్ర కేటాయింపులు కానీ అంతంత మాత్రంగానే ఉంటుండగా దీనికి తోడు రాష్ట్ర విభజనతో యూనివర్సిటీల గోడు ఎవరికీ పట్టకుండా పోయింది.